బంగ్లాదేశ్ హిందువుల రక్షణకే సంఘీభావ ర్యాలీ బొడ్డు కృష్ణయ్య, మిట్టపల్లి జగదీష్. విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ హిందువుల రక్షణకే సంఘీభావ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీని కల్లూరు నూతన బస్టాండ్ నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విహెచ్పి మండల అధ్యక్షులు బొడ్డు కృష్ణయ్య, మండల ప్రధాన కార్యదర్శి మిట్టపల్లి జగదీష్, బజరంగ్దళ్ సంయోగ నరసింహ మరియు బుర్రి వెంకట్రామయ్య గారు, కృష్ణమాచారి, నంబూరు రామలింగేశ్వరరావు, పానుగంటి కృష్ణ లహరి స్టూడియో బొడ్డు కృష్ణ శ్రీమాన్ జి కల్లూరు మండలం వ్యాపారులు మరియు హిందువులందరూ, మహిళా భక్తులు పాల్గొనడం జరిగింది.
హిందూ బంధువులందరూ కూడా తెలియజేయడం ఏంటంటే, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై దాడులను ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ రోజున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. హిందువులపై అమానుషంగా చిన్న పెద్ద పిల్లలు అనేది చూడకుండా వాళ్ళు హిందువులపై దాడులు చేస్తున్నారు. దానికి నిరసనగా ప్రభుత్వం తెలియజేయడం కోసం ఈ రోజున ఇక్కడ కల్లూరు మండలం శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్ పై హిందువులపై దాడులను, హిందువులపై దాడులను, హిందువులపై దాడులను. జై మాతా, జై మాతా, జై మాతా, భారత్ మాతాకి, భారత్.